మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఆగస్టు 1వ తేదీ శుక్రవారం ఉదయాన్నే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. మంగళగిరి రత్నాల చెరువులో నిర్వహించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, TDP Mangalagiri పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ప్రజాప్రతినిధులు, అధికారులు పింఛన్లు పంపిణీ చేశారు. అలాగే కొత్తగా మంజూరైన పెన్షన్లు అందజేయడంతో పింఛన్ అందుకున్న లబ్ధిదారులు ప్రభుత్వానికి, ప్రత్యేకించి మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
సహాయం చేశారు. పరువు మహేష్ గారు, నారా లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ వచ్చి మాకు సహాయం చేసి ఎంత పింఛను 4000 ఇచ్చారు. నా పేరు మరీ మండి.
ఇప్పుడు కొత్తగా పెన్షన్ ఇచ్చారు ఈరోజు.
4000 ఇచ్చారండి.
కొత్తగా పెన్షన్ ఇచ్చారండి. ప్రతి నెల ఇస్తామన్నారు. కేసనం పద్మావతికి ఇచ్చారు. 21వ వార్డు. లోకేష్ గారికి ధన్యవాదాలు. భర్త హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు. సంవత్సరం.
దరఖాస్తు పెట్టి ఎప్పుడు పెట్టారమ్మా?
పెట్టి కూడా 3 నెలలు అయింది.
3 నెలలు అయింది. ఎవరు వచ్చారమ్మా మీ దగ్గరికి?
పెట్టి కూడా. మా దగ్గరగా ఇదే సచివాలయం వాళ్ళు వస్తుంటారుగా, మేము వెళ్ళాము అక్కడికి, పెట్టించుకున్నారు. ఉంది నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళే ఇప్పుడు దాకా ఇచ్చారు. ఈ రోజే కదా పెన్షన్ వచ్చింది నుండి ఇయ్యే కదా ఇక హైదరాబాద్.
ఎంత ఇచ్చారమ్మా? ఎంత ఇచ్చారు డబ్బులు?
ఇప్పుడా 4000 ఇచ్చారట్టుకుంటే సార్, ఇంకా లెక్క ఇలా అది.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల 1వ తేదీన ఉదయం 6:30 నుంచి కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మనకు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో 13,000 పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా 225 స్పౌస్ పెన్షన్ శాంక్షన్ కావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకు రత్నాల చెరువు ఏరియాలో 11 కొత్త పెన్షన్స్ ఇక్కడ స్టార్ట్ జరిగింది. ఇక అందరికీ ఈ మార్నింగ్ 6:30 నుంచి కూడా ఇది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా వితంతువులకి, ఏ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి వితంతు ఫంక్షన్లు కానీ అన్నీ ఏర్పాటు చేస్తుందో అది ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త వారికి కొన్ని సంవత్సరాలు వాళ్ళ హస్బెండ్ లేనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను చూసుకోవడానికి పిల్లలకి వీలు కానప్పుడు పిల్లల కోసం పిల్లలు సరిగా పట్టించుకోని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళకి వితంతు ఫంక్షన్లు కానీ ఓల్డ్ ఏజ్ ఫంక్షన్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో రత్నాల చెరువుల కార్యక్రమం చేయడం జరిగింది. 11 మంది కొత్త వారికి కూడా ఈ రోజున ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎంతో సంతోషంగా మాకు ఈ మనీ ఉపయోగపడుతున్నాయండి, పిల్లలకి బాధ్యతలు పెరుగుతున్నాయి, మాకు అవసరాలు తీర్చడానికి ఈ మనీ ఉపయోగపడుతున్నాయి అని చెప్పడం జరిగింది. లోకేష్ గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయమని కూడా చెప్పడం జరిగింది.
మనం రాష్ట్ర ప్రభుత్వం తోటి ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేయబడే ఈ యొక్క సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ని ఈరోజు ఇక్కడ రత్నాల చెరువులో మనము ప్రారంభించడం జరిగింది. అయితే ముఖ్యంగా వచ్చేసేసి స్పౌజ్ పెన్షన్లు మంజూరైన ఈ నెలలో, అంటే ఆల్రెడీ భర్తకు తీసుకుంటూ ఉండి చనిపోయినప్పుడు స్పౌజ్ పెన్షన్లుగా వెంటనే ఆ యొక్క కుటుంబంలోని భార్యకి ఇవ్వటము అనేది ప్రభుత్వం వారు ఇమీడియట్గా తీసుకున్న చర్యలు. మనకి ఈ సంవత్సరం నుంచి ఏ నెలలో అయితే కనుక చనిపోయారో అదే నెలలో ఇమీడియట్గా కూడా ప్రాసెస్ జరుగుతూ నెక్స్ట్ మంత్కి భార్య పేరుతో ట్రాన్స్ఫర్ అవుతూ కూడా వస్తూ ఉంది. పాత ఈ ఒక సంవత్సర కాలంలో మిగిలిపోయిన 2023 డిసెంబర్ నుంచి కొన్ని ఉండిపోయినవి మాత్రము మరలా ప్రాసెస్ చేసి అన్నిటినీ ఈ నెల నుంచి ఇవ్వటం జరుగుతూ ఉంది. 13,000 టోటల్ తాడేపల్లి మంగళగిరి అర్బన్లో ఇస్తున్న టోటల్ పెన్షన్లు. దీనికి తోడు ఈ 200 పెన్షన్లు ఈ నెలలో స్పౌజ్ పెన్షన్లు కూడా మంజూరైనాయి. ప్రభుత్వం వారు వీరికి అండగా నిలబడటం కోసం ఇస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క సిబ్బంది చిత్తశుద్ధితో పనిచేసి.
నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతి కుటుంబానికి తను పెద్ద కొడుకులాగుండి ఆదుకుంటానని చెప్పి తెలియజేశారో, అదేవిధంగా 2019 నుంచి ఎవరైతే భర్త చనిపోయి భార్యకి పెన్షన్ పెండింగ్ ఉందో ఆ పెన్షన్లన్నింటిని కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజున మంగళగిరి ఎంటీఎంసీ పరిధిలో దరిదాపుగా 250 కొత్త పెన్షన్లు, అదేవిధంగా 12వ సచివాలయం పరిధిలో ఏదైతే నారా లోకేష్ గారి కృషితో మంగళగిరి ఎంటీఎంసీ దీంట్లో 250 పెన్షన్లు వచ్చాయో దానిలో 12వ సచివాలయం పరిధిలో 11 కొత్త పెన్షన్లు కూడా కమిషనర్ గారు, ఏడీసీ మేడం గారు, పంచుమర్తి జానకీదేవి గారు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తీసుకెళ్ళి ఇంటింటికి అందజేయడం జరిగింది.
పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో మాకు ఏదైతే చిన్న చిన్న ఖర్చులు ఉంటాయో ఆ ఖర్చులకి పిల్లల మీద ఆధారపడకోకుండా అవి మేము పిల్లల దగ్గర చేయి చాచకుండా బతకడానికి, మా వ్యక్తిత్వంతో బతకడానికి ఉపయోగపడుతుందని చెప్పి చాలా ఆనందోత్సవాలతో పెన్షన్లు తీసుకోవడం కూడా జరిగింది. పెన్షన్లు తీసుకున్నటువంటి వారికి కానివ్వండి, ఏదైతే ఈ పెన్షన్లు రావడానికి కృషి చేసిన వారందరికీ కూడా వారందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.